నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. akshaya tritiya, అసలు akshaya tritiya అంటే ఏంటి అంటే ఇది ఎప్పుడు వస్తుంది? akshaya tritiya వైశాఖ మాసంలో శుక్లపక్ష తదియ నాడు వస్తుంది. అయితే ఈ akshaya tritiya అనగానే ప్రతి ఒక్కళ్ళకి బంగారం కొనడము అనేది మాత్రమే గుర్తుకొస్తుంది. కానీ అది తర్వాత అంశమైతే, అసలు ఈ akshaya tritiya రోజు మనం ఏం చేయాలి అంటే, akshaya tritiya అత్యంత శుభప్రదమైన రోజు, మంగళకరమైన రోజు. అయితే ఈ రోజున మనము బంగారం కొనడమే ప్రధానంగా కాదు, అత్యంత ముఖ్యంగా చేయవలసినది దానము, ధర్మము, కొత్త కార్యక్రమాలను ప్రారంభించడము. అయితే అసలు akshaya tritiya అంటే, తృతీయ అంటే మనకి తెలిసింది తదియా అని. అసలు అక్షయం అంటే ఏంటి? క్షయము కానిది అక్షయము. ఏది చేసినా వృద్ధి అయ్యేది అక్షయము. అది దానం కావచ్చు, పూజ, కర్మ, ధర్మము, ఇలాంటివి ఏది చేసినా అక్షయమవుతుంది. అయితే అన్ని జన్మలలోకి మానవ జన్మ చాలా ఉత్కృష్టమైనది. మంచి చెడు అనేది తెలుసుకొని చెయ్యగలిగే జన్మ, భాషించే జన్మ, దేవుణ్ణి కీర్తించే జన్మ మన మనిషి జన్మ. సో ఈ మనిషి జన్మలో ఎంత పుణ్యకార్యాలు చేసుకుంటే, ఎంత దాన ధర్మాలు చేసుకుంటే, ఎంత మంచి చేసుకుంటే మరలా తిరిగి తిరిగి మానవ జన్మ పొందే అవకాశము దక్కుతుంది. అయితే ఈ akshaya tritiya రోజు అత్యంత ఈ పుణ్యప్రదమైన రోజు, దీని యొక్క విశిష్టత ఏంటి అనేది తెలుసుకోవాలి కదా. అందరికీ తెలిసింది బంగారం కొనడమే akshaya tritiya అని కాదు, దాని వెనకాల చాలా అర్థం ఉంది. అంటే ఈ akshaya tritiya మన హిందువులు మాత్రమే అత్యంత పుణ్యప్రదంగా వైభోగంగా జరుపుకుంటాము. అయితే ఈ akshaya tritiya రోజు మనం చేసే పనులు చెడ్డైనా మంచైనా సరే వృద్ధి అవుతాయి, అక్షయం అవుతాయి అన్నమాట. అందుకని మంచి పనులు చేసి దానాలు, ధర్మాలు, పూజలు ఇలా అన్నీ మంచి చేస్తే వృద్ధి అవుతాయి అని మన ఋషివాక్యము. అయితే ఈ దాన ధర్మాలకు ఎందుకు ఈ రోజే అంత ప్రాధాన్యత అంటే, మన కార్తీక మాసంలోనూ మిగతా మాసాల్లో కూడా దాన ధర్మాలు చేసుకుంటాము. అవి అంత మాత్రానికే అక్కడికే దాని యొక్క ఫలితం ఉంటుంది. కానీ ఈ akshaya tritiya రోజు కనుక చేసిన దానం కానీ, పూజ కానీ, మంత్రసిద్ధి కానీ, లేదా అంటే ధర్మము కానీ ఎంత ఎక్కువగా వృద్ధి అవుతాయి అంటే క్షయము కానంత వృద్ధి అవుతాయి. ఈరోజు మనం చేసే పనులు ఏం చేయాలి అంటే, ప్రధానంగా కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసేవాళ్ళు, లేదా బంగారం కొనుగోలు, అదే మీ యొక్క అర్థంలో బంగారం కొనుగోలు చేయడము శుభప్రదము అని నమ్ముతారు. దాంతోపాటుగా ఈ లక్ష్మీదేవి ఈరోజు పవిత్రంగా ఆవిర్భవించింది, అంటే లక్ష్మీ అమ్మవారు ఆవిర్భవించింది ఈ రోజే అని కూడా నమ్ముతారు. అయితే ఈ akshaya tritiya రోజు మరొక విశేషం కూడా ఉంది. విష్ణుమూర్తి పరశురాముడి అవతారము, ఏకకాలంలో రాముడు పరశురాముడుగా అవతారం చెందిన ఆరవ అవతారము కూడా ఈ రోజే జరిగింది అని దీన్ని పరశురామ జయంతి అని కూడా మనం జరుపుకుంటాము. అయితే మరొక విశిష్టత ఏంటంటే శ్రీకృష్ణ భగవానుడు సుధాముడికి అంటే తన స్నేహితుడికి అక్షయంగా సంపదను అనుగ్రహించిన తిథి రోజు కూడా ఈ రోజు అనమాట. దీంతో పాటు ఈరోజు మనం ఎలాంటి ఆహారం భుజించాలి అంటే సాత్వికమైన ఆహారాన్ని భుజించాలి. మద్యాన్ని కానీ మాంసాన్ని కానీ ఈరోజు అస్సలు భుజించకూడదు. అలా కనుక చేసినట్టయితే లక్ష్మీ అమ్మవారు వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది అని మన ఋషివాక్యము. అయితే ఈరోజు మనము ఏం చెయ్యాలి అంటే దానాలు, ధర్మము, పూజ, మంత్రసిద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి. దీంతో పాటు ఆహారాన్ని కానీ వనరులను కానీ వృధా చెయ్యకూడదు. అంటే మనం ఏది చేస్తామో అది అక్షయం అవుతుంది అన్న కాన్సెప్ట్ మీరు గుర్తులో పెట్టుకోవాలి. మరి ఇంకొకటి ఒక చిన్న చిట్కా చెప్తాను. akshaya tritiya రోజు ఆ రోజే ప్రత్యేకంగా వెళ్ళి అందరూ బంగారం కొంటారు. అంటే ఇచ్చే పనులు ఏది ఈ రోజు చెయ్యకండి. మీరు ధనాన్ని ఇస్తున్నారు, తర్వాత బంగారాన్ని కొంటున్నారు. అంటే మీరు ధనం ఇవ్వడమే, అంటే ఇచ్చుకోవడమే ఎక్కువగా వృద్ధి అవుతుంది, తెచ్చుకునేది కాదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఎవరైనా బంగారాన్ని కొనాలి అని అనుకుంటే కనుక ముందు రోజు ధనాన్ని ఇచ్చుకుని ఈ రోజు తెచ్చుకోండి. అంతేగాని ఆ రోజే వెళ్ళి బంగారాన్ని కొనే ప్రయత్నం అస్సలు చేయకండి. అయితే ఈరోజు మనం ఎవరిని పూజించాలి అంటే లక్ష్మీ అమ్మవారిని, గణపతిని తప్పనిసరిగా పూజించుకోవాలి. దీంతో పాటు ఉపవాసం కూడా ఉన్నట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. అయితే మరి ఎలాంటి దానాలు చేసుకోవాలి, ఈరోజు ఏ నీటితో స్నానం చేయాలి, నీటిలో కూడా రకాలున్నాయా అని మీకు సందేహం రావచ్చు. ఉన్నాయి. నదిలో వెళ్ళి స్నానం చేస్తే ఫలితం రాదు కాబట్టి గంగా నీరుని తెచ్చుకొని లేదా ఆ ఉన్న నీటినే గంగగా భావించి గంగా నదీ జలాంతో మాత్రమే ఈరోజు స్నానం చెయ్యాలి. అయితే గంగాజలం దొరకని వారు మరి ఏం చేయాలి అంటే ఒక గ్లాసులోకి నీరు తీసుకొని ఆ నీటిలో పసుపు, కుంకుమ, గంధం వేసి ఇది గంగాజలము అని భావన చేసి ఆ గ్లాసు నీళ్లను తీసుకెళ్ళి మీరు స్నానం చేసే బకెట్లో వేసి కనుక చేస్తే తత్సమానమైన గంగా స్నాన ఫలితం వస్తుంది. ఈరోజు ప్రప్రథమంగా గంగతో స్నానం చేయాలి, గుర్తుపెట్టుకోండి. అయితే ఈరోజు మరి చేయవలసిన దానాలు ఏంటంటే కనుక ముందుగా స్నానం తర్వాత లక్ష్మీ అమ్మవారిని, గణపతిని పూజిస్తాము. విధి విధానం కూడా మీకు ఇక్కడ తెలియపరుస్తున్నాను. ఆ అమ్మవారిని పూజించిన తర్వాత పరశురాముడు స్తుతి కూడా ఈరోజు తప్పనిసరిగా చేయాలి. పరశురాముల వారి స్తుతి అంటే అష్టోత్తరాలు కానీ ఆ స్వామివారిని తలుచుకున్నట్టయితే కనుక మనకి ఏవైనా అంటే శరీరంలో ప్రవేశించిన సూక్ష్మజీవులు కానీ, శరీరంలో ఉన్న రుగ్మతలు కానీ, లేదా అంటే కనుక మనం ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే కనుక పరశువుతో దాన్ని ఖండిస్తాడు అని అర్థము. పరశువు అంటే గండ్రగొడ్డలి, గండ్రగొడ్డలితో ఆ ఇక్కట్లను తీరుస్తాడు అని మనము పరశురామ స్తుతి ఈరోజు తప్పనిసరిగా చేసుకోవాలి. దాని తర్వాత ఏం చేయాలి అంటే కనుక ఉపవాసం చేసే స్త్రీలు ఎవరైతే ఉంటారో అమ్మవారికి ఇష్టమైన స్తోత్ర పారాయణ చేయాలి. అంటే లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు, శ్రీ సూక్తము, అష్టలక్ష్మి స్తోత్రాలు, అమ్మవారి మంత్రాలు ఈరోజు ఉదయమే తప్పనిసరిగా చదువుకోవాలి. దీంతో పాటుగా అమ్మవారికి నివేదన చేయవలసినవి కొబ్బరి నీళ్లు, తేనె, చెరుకు రసము నివేదన చేసి కొంత పాత్రలో విడిగా ఈ పదార్థాలను కలుపుకొని, అంటే మళ్ళా చెప్తున్నాను, కొబ్బరి నీళ్లు, తేనె, చెరుకు రసము అమ్మవారికి నివేదించిన తర్వాత వేరే పదార్థాలు అంటే వేరే పాత్రలో ఈ నీళ్లు తీసుకొని మూడు కలిపి ఇంట్లో నాలుగు వైపులా కనుక చల్లినట్టయితే ఆ ధనానికి సంబంధించిన ఇక్కట్లు కానీ, ఆగిపోవడాలు కానీ, అడ్డంకులు కానీ ఈ రోజుతో తీరిపోతాయి అనేది ఋషివాక్యము. అయితే దీంతో పాటుగా జాతకంలో కనుక ఎవరికైనా పితృదోషాలు ఉండి ఉంటే కనుక ఈ నీళ్లు తమ మీద కూడా జల్లుకుంటే పితృదోష నివారణ ఈ రోజు జరుగుతుంది అనేది కూడా మరి ఒక ఋషివాక్యము. అయితే ఈ akshaya tritiya రోజు మనకి సూర్యచంద్రులు కనబడతారు కాబట్టి సూర్యచంద్రులు సకల దేవతలతో సమానము. ఉదయం సూర్యారాధన చేసుకోండి, సాయంత్రము చంద్రుడి ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. ఈ అంశాలు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. బంగారం కొనడం ఒకటే కాదు, ఇవి కూడా దాని వెనకాల చేయాల్సిన పద్ధతులు. అయితే ఇవ్వవలసిన దానాలు ఏంటి అంటే ముఖ్యంగా 3 దానాలు ఇవ్వాలి. ఒకటి స్వయం పాకము, రెండవది వస్త్రదానము, మూడవది ఉదక దానము. ముందు స్వయం పాకము అంటే ఏంటో చెప్తాను. బియ్యము, కందిపప్పు, 2 కూరలు, ఏవైనా 2 కూరలు, వెజిటేరియన్ కూరలే సుమా, ఏవైనా 2 కూరలు, చింతపండు, మిరపకాయలు, పెరుగు, నెయ్యి, తాంబూలము.
ఇవన్నీ కలిపి, అంటే ఇవన్నీ కలిపితే ఒక వ్యక్తి యొక్క భోజనము అని అర్థము. స్వయంగా ఆ వ్యక్తి వండుకుని తినడము, స్వయంగా పాకము అంటే వండుకుని తినే పదార్థాలు. ఇవి ఒక బ్రాహ్మడికి దక్షిణతో సహా దానం ఇచ్చినట్టయితే మీకు మీ 7 తరాల వాళ్లకు ఆహారానికి లోటు ఉండదు అని అన్నపూర్ణాదేవి ఒకానొక సందర్భంలో శివుడికి చెప్పిన సందర్భం అన్నమాట. కాబట్టి ఈరోజు ఆ స్వయం పాకం దానం ఇవ్వండి. రెండవది వస్త్రదానం కూడా తప్పనిసరిగా ఇవ్వండి. అందులో ఎలాంటి వస్త్రము అంటే ఎర్రని అంచు కలిగిన పంచెల చాపుతో పాటు కండువా కలిగినది కూడా బ్రాహ్మడికి దక్షిణతో సహా దానం ఇవ్వండి. ఇక మూడవ దానము ఉదక దానము. ఉదకము అంటే నీరు. ఒక కుండ నిండా, కొత్త కుండ నిండా పసుపు రాసి కుంకుమ పట్టి లోపల గంధం వేసి నీళ్లను పోసి నీటితో నింపినటువంటి ఈ కుండను దానంగా ఇచ్చినట్టయితే కనుక దీని యొక్క ఫలితం ఏంటంటే మనము అంటే ఎవరైతే అవసాన దశలో ఉంటారో, అంటే అవసాన దశ అంటే తెలుసు కదా, చనిపోయే సమయంలో చాలా మందికి నీళ్లు అందక, అంటే దాహానికి నీళ్లు అందక చనిపోయే స్థితి దుస్థితి అన్నమాట. ఎవరైతే నీళ్లను దానంగా చేసుకోరో, ఎవరైతే నీళ్లను వృధాగా ఖర్చు పెడుతూ ఉంటారో, అంటే వేస్ట్ చేస్తుంటారో వాళ్ళకి వాళ్ళ యొక్క మరణ సమయంలో నీరు అందక చనిపోయే స్థితి కలుగుతుంది. అంటే ఆ వ్యక్తి చనిపోయేటప్పుడు దాహంతో చనిపోవలసి వస్తుందన్నమాట. ఇది నీరు ఇచ్చిన శాపము. కాబట్టి అటువంటి ప్రమాదాలు, అటువంటి మరణ దుస్థితి కలగకుండా ఉండడం కోసము ఈ ఉదక దానాన్ని ఇస్తామన్నమాట. ఎప్పుడైతే ఈ ఉదక దానము ఇచ్చుకుంటామో పరలోకం అంటే చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి నీటితో సహా ప్రయాణం చేస్తాడు అని అర్థం అన్నమాట. అటువంటి ఉత్తమమైన గతులు సంప్రాప్తిస్తాయి అని ఈరోజు మనము ఉదక దానం తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ దానాలు చేసినందువల్ల మనకేమవుతాయంటే వృద్ధి అవుతుంది. ఏదైతే చేస్తామో అది వృద్ధి అవుతుంది. కాబట్టి బంగారం ఒకటే కొనడమే akshaya tritiya యొక్క లక్ష్యం కాకుండా దానితో పాటు మీరు ఏ మంచి పని చేసినా, ఏ దానం చేసినా అది వృద్ధి అయ్యే అవకాశము, మీ 7 తరాలు సుఖంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది అని లక్ష్మీ అమ్మవారు స్వయంగా చెప్పారు. ఈ దానాల విశిష్టత అన్నపూర్ణాదేవికి ఒకానొక సందర్భంలో పరమేశ్వరుడికి చెప్పిన విషయాలు ఇవి, ఋషివాక్యాలు కాబట్టి తప్పనిసరిగా ఈ అక్షయ తృతీయని బంగారం ఇచ్చేదే కాకుండా దానికి ముందు రోజు ఈ పనులు కూడా మీరు చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, బంగారాన్ని కొనుక్కునే ముందు ఇందాక చెప్పినట్టుగా మీరు ధనాన్ని ముందు రోజు ఇచ్చేసి ఈ రోజును బంగారాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు అప్పు ఇవ్వడం కానీ ధనానికి సంబంధించి మీ చేత్తో ఏది బయటకు వెళ్లకుండా చూసుకోండి. ఈరోజు ఏది ఇచ్చినా వృద్ధి అవుతుంది, ఏది చేసినా వృద్ధి అవుతుందన్న విషయాన్ని తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. క్షయము కానిదే అక్షయము. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు బంగారం కొనడానికి పరుగులు తీసుకోండి. అది ఒక నానుడిగా అయిపోయింది. వ్యాపార సంస్థలు పెట్టారు ఏమనంటే బంగారం కొంటే వృద్ధి అవుతుంది అని. బంగారం కొనడానికి ముందు మీరు ధనాన్ని వేస్ట్ చేసుకుంటున్నారుగా, ఇచ్చుకోవడమే అవుతుంది కదా. సంవత్సరం మొత్తము మీరు ఇవ్వడమే అవుతుంది తప్ప వచ్చేదైతే కనిపించదు. కాబట్టి ఆ ఒక్క పెర్సెప్షన్ నుంచి, అంటే ఆ ఊహ నుంచి akshaya tritiya is equal to బంగారం కొనడమే కాదు, అక్షయ తృతీయలో ఇన్ని అర్థాలున్నాయి, ఇంత ఆంతర్యం ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఇవి కూడా పాటించుకుని బంగారాన్ని కొనుక్కుని ఆ అమ్మవారిని మనసారా ప్రార్థించుకుని ఈ నియమ నిబంధనలను గుర్తుంచుకొని అక్షయ తృతీయ రోజు మీ సంపదలు, సౌభాగ్యము, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, ఆధ్యాత్మికం కూడా, దైవ చింతన కూడా వృద్ధి అవ్వాలి అని, అక్షయంగా ఉండాలి అని కోరుకుంటూ నమస్తే.